18 రోజులు జరిగినటువంటి కురుక్షేత్ర యుద్ధంలో భీష్మ, కర్ణ, ద్రోణ, శల్య ఈ నలుగురు సర్వసైన్యాధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు. అయితే వీళ్ళ మధ్యన ఒక గొప్ప ధర్మం ఉంది, రాజధర్మం. అది ఎంత గొప్పది, అది ఏమిటి? భీష్ముడు మొదటి 10 రోజులకి సర్వసైన్యాధ్యక్షుడు. ఇతడు కౌరవులకి పాండవులకి పితామహుడు. దుర్యోధనుడి దగ్గర అధర్మం ఉందని తెలుసుండి చాలాసార్లు వారించినప్పటికీ, పాండవుల తరపున ధర్మం ఉందనేటువంటి విషయము తెలుసుండి కూడా కౌరవుల తరపున యుద్ధము చేశాడు. ఎందుకని? ఇతడు సర్వసైన్యాధ్యక్షుడి కనుక సింహాసన రక్షణ భారము అతడిది. సింహాసనం మీద ఏ రాజు కూర్చున్నా సరే. అందుచేత సింహాసన రక్షణ భారానికి కట్టుబడి, ఆ ధర్మానికి కట్టుబడి యుద్ధం చేసి యుద్ధరంగంలో 10వ రోజున ఆ యుద్ధరంగాన్ని పడగొట్టబడ్డాడు. ఇక ద్రోణుడు కౌరవులకి పాండవులకి విద్య నేర్పినటువంటి గురువు, బ్రాహ్మణుడు. తన కొడుకైనటువంటి అశ్వత్థామకి గుక్కెడు పాలు కూడా పోయలేనటువంటి పేదరికం అనుభవించేటువంటి స్థితిలో భీష్ముడి చేత కౌరవులకి పాండవులకి గురువుగా నియమింపబడినటువంటి కారణము చేత, వారి నుంచి ఉపాధి కలిగినటువంటి కారణము చేత, ఆ ఉప్పు తిన్నటువంటి విశ్వాసమునకు కట్టుబడి దుర్యోధనుడి దగ్గర అధర్మం ఉందని తెలిసి, ధర్మరాజు దగ్గర ధర్మం ఉందని తెలిసినప్పటికీ కూడా కౌరవుల తరపున యుద్ధము చేసి యుద్ధరంగంలో మరణించాడు. ఇంకా తర్వాత కర్ణుడు, ఇతడు సూతపుత్రుడిగా భావించబడినటువంటి వాడు. కానీ రాజ్యార్హత ఇతడికి లేకపోయినా దుర్యోధనుడే అతన్ని చేరతీసి ఆదరించి అంగరాజుగా అభిషేకించినటువంటి కారణము చేత, రాజును చేసిన కారణము చేత, తన బలముపై దుర్యోధనుడు నమ్మకము పెట్టుకున్న కారణము చేత స్నేహధర్మానికి కట్టుబడి యుద్ధము చేసి, దుర్యోధనుడు అధర్మం ఉందని పాండవుల తరపున ధర్మం ఉందని తెలిసినప్పటికీ కూడా యుద్ధము చేసి యుద్ధరంగంలో మరణించాడు. మరి శల్యుడు, ఇతడు పాండవులకు మేనమామ. ఇంకా సరిగ్గా చెప్పాలి అంటే నకుల సహదేవులకు తల్లి అయినటువంటి మాద్రికి సోదరుడు, మద్రదేశపు రాజు. పాండవుల తరపున యుద్ధము చేయవలసినటువంటి ఇతడు దుర్యోధనుడి యొక్క ప్రలోభమునకు లొంగి మాట ఇచ్చిన కారణము చేత ఆ కౌరవ తరపున యుద్ధం చేయవలసి వచ్చింది. ఈ రకంగా భీష్ముడిది సర్వసైన్యాధ్యక్ష పదవి, ఆ ధర్మము, రక్షణ భారము, ద్రోణుడిది ఉప్పు తిన్నటువంటి విశ్వాస ధర్మము, కర్ణుడిది స్నేహ ధర్మము, శల్యుడిది మాట ఇచ్చి తప్పనటువంటి గొప్ప ధర్మం. ఈ నలుగురు కూడా ఈ కారణముల చేత కౌరవ సేన తరపున సర్వసైన్యాధ్యక్షులుగా ఉండి యుద్ధం చేసి యుద్ధరంగంలో మరణించినటువంటి వాళ్ళే. ధర్మము అంత గొప్పది.